Hi, hello, నమస్తే. This is Damodar from your lovely place Konaseema. Friends, thumbnail అయితే చూసే ఉంటారు కదా, ఈత నేర్చుకోవడం అంత ముఖ్యమా? ఎస్, ఈత నేర్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకో తెలియాలంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో చివరిలో రేపు చేయబోయే మరో ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో గురించి చెప్తాను. Let's start today's episode. This is Damodar, welcome to my channel. ఈత, స్విమ్మింగ్ మనిషికి ఒక ముఖ్యమైన హాబీ, అలాగే శరీరానికి మంచి వ్యాయామం కూడా. ప్రతిరోజు ఈత కొట్టడం వల్ల గుండె జబ్బులను దూరం చేసుకోవచ్చు. చాలా సులభంగా శరీరంలో పెరిగిపోయిన కొవ్వు కరిగించుకోవచ్చు. ఈతని ఇష్టంగా కొట్టడం వల్ల బాడీలో ఫ్యాట్ అనేది తగ్గిపోయి చాలా యాక్టివ్గా కనిపిస్తాం. ప్రతిరోజు ఉదయం ఈత కొట్టడం వల్ల రోజంతా ఉత్సాహంగా మనం చేసే ప్రతి పని చురుగ్గా వేగంగా పూర్తి చేస్తాం. నిద్ర కూడా బాగా పడుతుంది. ఫ్రెండ్స్, ఈత అనేది ఎంత ముఖ్యమంటే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా జీవితంలో ఏదో ఒక సందర్భంలో మన నీటి ద్వారా ఖచ్చితంగా ప్రమాదాన్ని ఎదుర్కొంటాం. ఈత నేర్చుకున్నట్లయితే మనతో పాటు ఈత రాని మరికొంతమందిని రక్షించగలం. ఫ్రెండ్స్, మనం జీవిస్తున్న ఈ భూమి పరిమాణంలో కొన్ని వేల కిలోమీటర్లు వ్యాసార్థం కలిగి ఉంది. అయితే ఈ భూమి మొత్తం 70% నీటితోనే నిండి ఉంది. అది సముద్రాలైతేనేమి, నదులైతేనేమి. కేవలం 30% మాత్రమే కొండలు, పర్వతాలు, అరణ్యాలు, మనం నివసిస్తున్న నేల ఉన్నాయి. ఒక అంచనా ప్రకారం ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది ఈత రాక పలు రకాల నీటి ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ఈ మధ్య ప్రతిరోజు ఏదో ఒక మూల నదిలో దిగి ఈత రాక నీటిలో మునిగిపోయి చనిపోయిన సందర్భాలు అనేకం న్యూస్లో చూస్తున్నాం. అనేక కారణాలతో నదిలో దూకి చనిపోవాలనుకునే వాళ్ళు కూడా చివరి నిమిషంలో వాళ్ళు ఎంతో ప్రేమించే వాళ్ళ కుటుంబమో లేక పిల్లలో గుర్తుకు వచ్చి బతుకుదామనుకున్న ఈత రాకపోవడం వల్ల చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా యువతకి నదిలో జలపాతాల్లో కేరింతలు కొడుతూ సేద తీరడం ఎంతో ఇష్టం. వాళ్ళు నీటిలో దిగిన తర్వాత ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేశారనో వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా లోపలికి దిగిపోతారు. అక్కడ గుంతలున్నా ఊబి ఉన్నా ఈత రాక మునిగిపోయి ఊపిరాడక చనిపోతున్నారు. ఆ కుటుంబం మొత్తం విషాదంలో మునిగిపోతుంది. తల్లిదండ్రుల బాధ అయితే అస్సలు చెప్పలేం, వాళ్ళు కోలుకోవడం చాలా కష్టం కూడా. ఇలా మన కుటుంబాల్లో జరగకూడదంటే అందరికీ ఖచ్చితంగా ఈత రావాలి. పిల్లలకి చిన్నప్పటి నుండే నీరంటే భయం పోగొట్టాలి.
వయసుతో సంబంధం లేకుండా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, ముఖ్యంగా యువకులు ప్రతి ఒక్కరూ ఆడపిల్లలతో సహా ఈత నేర్చుకోవాలి. తల్లిదండ్రులు తమ పిల్లలకి చిన్న వయసులోనే ఈ ఈత నేర్పించాలి. అలాగే ప్రతిరోజు లేదా వారంలో ఒకసారి కానీ క్రమం తప్పకుండా ఈత కొట్టిస్తూ వారికి ఈ ఈత అనేది ఒక అలవాటుగా చేయాలి. ఫ్రెండ్స్, ఈత అనేది పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదండి. అలా అని ఈత నేర్చుకోవడం అంత సులభం కూడా కాదు. పట్టుదల, ఆసక్తి ఉంటే ఈత చాలా ఈజీగా వస్తుంది. పట్టుదలతో సాధన చేస్తే ఈత కొట్టడం అలవాటుగా మారుతుంది. పల్లెటూర్లలో పిల్ల కాలువలు, పెద్ద కాలువలు ఉంటాయి. కొన్ని కొన్ని ఊర్లలో నదులు, చెరువులు ఉంటాయి. మనం ఆయా ప్రదేశాలకి వారంలో ఏదో ఒక రోజు ఈత కొట్టడం కోసం తీసుకెళ్ళాలి. ఆదివారం అయితే పిల్లలకి స్కూలు సెలవులు కూడా ఉంటాయి. ఆ రోజుల్లో తల్లిదండ్రులు దగ్గరుండి పిల్లలకి ఈత నేర్పించాలి. ఈతను ఒక విద్యగా వాళ్ళకి మనం అలవాటు చేయాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే చివరికి వచ్చేసింది. ఈత రాక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఇబ్బంది అయిన ఘటనలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీలో ఎవరైనా నీటిలో మునిగిపోతున్న వారిని కాపాడిన విషయాలు, సందర్భాలు ఉంటే అది కూడా తప్పకుండా కామెంట్ రూపంలో మాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చివరిలో రేపు చేయబోయే వీడియో గురించి చెప్తా అన్నా కదా, రేపు చేయబోయే ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే ఈత నేర్చుకోవడం ఎలా అనే వీడియో రేపు చేయబోతున్నాను. ఈత ఎలా నేర్చుకోవాలో స్టెప్ బై స్టెప్ ఆ వీడియోలో లైవ్లో మీకు చూపించబోతున్నాను. తప్పకుండా ఆ వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. This is Damodar signing off. Keep smiling. Bye bye.